Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial గత మూడు సంవత్సరాల పాటు స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంది. ఈ సీరియల్కి సడన్గా శుభం కార్డు పడింది. ఈ serial hero heroine Rishi Vasudhara తమ యాక్టింగ్తో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి ఈ సీరియల్లో రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత guppedantha manasu serial మరికొన్ని సంవత్సరాల పాటు టెలికాస్ట్ అవుతుందని చాలామంది ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ guppedantha manasu serial టీం అందరూ కలిసి సడన్గా ఎండ్ చేయడం జరిగింది. రిషి వసుధరలు చాలా మిస్ అవుతున్నామంటూ తమ ఫ్యాన్స్ అందరూ ఇప్పటికీ కామెంట్స్ పెడుతున్నారు. guppedantha manasu serial శుభం కార్డు పడడంపై రిషి క్లారిటీ ఈ మధ్య ఇచ్చారు. ఏమని అంటే, ఎంత మంచి కథనైనా ఓ టైం వరకు చెప్తేనే బాగుంటుందని ముఖేష్ గౌడ అన్నారు. కథను సాగదీస్తే సీరియల్కు ఉన్న విలువ పడిపోతుందని రిషి చెప్పుకొచ్చారు. guppedantha manasu సీరియల్తో పాటు రిషి వసుధరల క్యారెక్టర్ల పట్ల తెలుగు ఆడియన్స్లో ఉన్న అభిమానం, ప్రేమతో పాటు వాల్యూ తగ్గిపోకూడదని ఈ సీరియల్ని ఎండ్ చేయాల్సి వచ్చిందని రిషి చెప్పుకొచ్చారు. రిషి వసుధర బంధం ఎంత పవిత్రంగా మొదలైందో అదే బాండింగ్తో నీట్గా సీరియల్ని ముగించడమే మంచిదని అనిపించింది. సీరియల్ని ల్యాగ్ చేయడం మంచిది కాదని అనిపించింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని guppedantha manasu సీరియల్ని ముగించామని చెప్పుకొచ్చారు రిషి. అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.